హాయ్ అండి, ఇదిగోండి ఈరోజైతే శనగపప్పు వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి శనగపప్పుని వంకాయ ఉడికించాను, ఇది పక్కన పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు పచ్చిమిర్చి నాన్న ఇంకేం వేయనన్నమాట అండి. ఇది పక్కన పెట్టుకుని మనం గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి గిన్నె పెట్టి ఆయిల్ ఆయిల్ వేసాను. ఇది నిన్న బ్రెడ్ బజ్జీ వేసి చేశాను కదండి, అది ఇంకా అందులో మనం కూర చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు వేసేస్తున్నాను. ఆ వంకాయ శనగపప్పులో నేను పసుపు అన్నీ వేసాను, కొంచెం ఉప్పు అన్నీ. మ్యాక్సిమం ఇందులో కొంచెం వేస్తానండి, మళ్ళీ ఉప్పు పసుపు అది వేసిన అవసరం లేదు. ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం బాగానే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాలు పేస్ట్ ఉంది కదండి, అది వేస్తాను. ధనియాలు జీలకర్ర అల్లం వెల్లుల్లిపాయ అది ఒక స్పూన్ వేసుకుని మనం తిరగ తాలింపు వేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ ఉల్లిపాయ వేసుకోకుండా కూడా మనం వెల్లుల్లిపాయ ఎండుమిరపకాయ జీలకర్ర తాలింపు వేసుకుని అది అలా తాలింపు కూడా వేసేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయ వేస్తాను నేను. రైస్ ఇప్పుడే వార్చాను. ఇది అయిన తర్వాత ఇంకో కూర కూడా చేస్తానండి. ఎండు చేపలు గుడ్లు కర్రీ చేస్తాను. ఇదిగోండి ఒకసారి మనం కలుపుకుందాం. దీంట్లో ఇప్పుడు నేను ఒక్క స్పూను అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాలు రుబ్బిన పేస్ట్ వేస్తాను. వంకాయ కూరలో బాగుంటుంది అన్నమాట అల్లం వెల్లుల్లిపాయ, అంతే, ఇంకా ఎక్కువ వేయను. ఒక స్పూన్ వేసాను. చల్ల చల్లగా ఉంది కదండి, అందుకు నేను నాకు ఉప్పు చేపల కూర తినాలని ఉంది. గుడ్లు చేపలు ఇది కొంచెం వేపుకుందాం. కొంచెం మనం కారం వేసుకుందాం. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను కానీ కొంచెం వేస్తాను. ఇదిగో ఇప్పుడు వంకాయ శనగపప్పు ఇందులో మనం తిరగమాత వేసేసుకుంటే సరిపోతుంది. ఇది చూసారా, అదిగో చింకులు వేసేసాను. వంకాయ శనగపప్పు పోపు కూడా పెట్టుకోవచ్చు, నేనైతే పోపు ఇంక పెట్టలేదు ఇవాళ. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుందాం. ఇదిగోండి కూర ఉడుకుతుంది కదా, పక్కన మళ్ళీ డాగుకి రైస్ పెట్టాను. మాకు రైస్ వండేసానండి పొద్దు బేగనే. ముందు రైస్ చేసి ఇవన్నీ కట్ చేసుకున్నాను నేను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు మీరు ఏం కర్రీ చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈరోజైతే రాగి జావా తాగేమన్నమాట. కూర అయితే అయిపోయింది. అంతే. ఇలా ఇలా ముక్క ముక్కలా ఉంటే, అందుకే ముందు ఉడికించి బాయిల్ చేస్తాను అనమాట. శనగపప్పుతో పాటు బాయిల్ చేసేస్తే ఆ తిరగదాలింపు వేసేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు కూడా చూసాను, సరిపోయిందండి. ఇలా ఉల్లిపాయ ఒక్క కొంచెం ఉల్లిపాయ వేసుకుని ఎల్లిపాయ ఎండుమిరపకాయ జీలకర్ర వేసుకున్నా కూడా కూర బాగుంటుంది. అలాగ ఒకసారి వండాను కదండి, ఈరోజు ఇలా వండాను చూసారా. ఇది దింపేసుకుని మనం కూర ఇంకో కూర చేస్తాను, పక్కన పెట్టేస్తానండి. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎండు చేపలు గుడ్లు కూర చేస్తాను. ఇదిగోండి కూర తీసి పక్కన పెట్టేసాను కదండి. ఇదిగోండి మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఇదిగోండి సావిడ, నిన్న మా సావిడలు తెచ్చాము, నాకు ఇంకా వండుకోవాలనిపిస్తుంది అన్నమాట. గుడ్లు వేసాను. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా టమాటాలు అవి ఏమేయను. ఇప్పుడు కర్రీ చేసుకుందాం రండి. ఇదిగోండి గుడ్లు వేస్తున్నాను, వేపుకుందాం. ఫస్ట్ వేసాను ఆయిల్లో కొంచెం గుడ్లు ఎర్రగా వేసుకొని మూత పెట్టుకుందాం అండి. ఒకసారి గుడ్లు ఒకసారి గుడ్లు కలుపుకుందాం అండి. గుడ్లు బాగా వేపుతాను వేళ అయితే మట్టుకు. ఇదిగోండి గుడ్లు తీసాను. ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు కూడా వేసుకుని తీసుకున్న పక్కన రైస్ కూడా ఉడుకుతుంది. వేపేసి తీసేసుకుందాం. ఎండు చేపల కూర ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం.
కొంచెం పసుపు వేస్తాం. మనం ఎండు చేపల కూర వండుకున్నప్పుడు కొంచెం ఉప్పు తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి కూర ఉప్పు అయిపోతుంది త్వరగానే. అందుకు కొంచెం తక్కువ వేసుకుని తర్వాత చూసుకోవాలి మనం. ఇవి తీసేసుకున్నాను మనం ఇప్పుడు. తీసేసుకుని చేప ముక్క కూడా తీసేస్తాను నేను. గుడ్డులు వేసేస్తే ఇదిగోండి పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకుని మనం మూత పెట్టుకుని ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారాలు వేసుకున్నాను. కొంచెం ఉప్పు అయితే ఇప్పుడు వేస్తాను మగ్గడానికి. కొంచెం ఉప్పు వేసాను, తర్వాత చూసుకున్నాం. ఇదిగో ఇదిగో ఇందులో మనం మూత పెట్టుకున్నప్పుడు ఇదిగోండి ఉల్లిపాయ కొంచెం మగ్గింది కదండి. కొంచెం ఇందులో అల్లం అన్నం కూడా పక్కన అయిపోయింది, తీసేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేస్తున్నాను కొంచెం అండి, నీసు వాసన రాకుండా ఉంటుందని. ఎండు చేపలో నీసు వాసన కొంచెం బాగుంటుంది కూర. మనం ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని చూద్దాం. ఇంకా కొంచెం మగ్గనిద్దాం. ఇదిగోండి ఇప్పుడు మనం కారం వేసుకుందాం అండి. ఒక రెండు స్పూన్లు వేసాను. బాగా కలిపేసుకుని ఇప్పుడు గుడ్లు అవి కూడా వేసేస్తున్నాను. చేపలు గుడ్లను బాగా కలిపేసాక వాటర్ వేసుకున్నాను. చూసారా, ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. ఇంకొక ఒక గ్లాస్ వేస్తాను. బాగా ఇది ఇంకా కొంచెం వాటర్ వేస్తాను. ఇదిగోండి ఒకసారి కొంచెం ఉప్పు వేస్తాను, ఉప్పు సరిపోలేదు. చూసారా ఎంత కలర్ఫుల్ ఉందో. ఇలాంటి కూర అయితే రోజు తిని మీద రెండు ముద్దలు ఎక్కువే తింటామండి. నేనైతే ఉప్పు చేపలు చేపల పులుసులు అయితే, చికెన్లు గట్ట అయితే రోజు తినే దాని మీద ఒక ముద్ద తక్కువ తింటాం. కానీ ఎండు చేపల కూర అయితే ఇవాళ ఒక ముద్ద ఎక్కువ తింటాను నేను. మూత పెట్టుకున్నాను. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది. మనం ఇంకా కూర దగ్గరికి వస్తుంది కదా, దింపేసుకుందాం. ఇదిగో ఇక్కడ రైసు, ఇక్కడ ఇంకో శనగపప్పు వంకాయ కర్రీ. ఈరోజు మా లంచ్ అయితే చల్ల చల్లగా ఉందని ఇలా రెడీ చేసుకున్నాం. మా అబ్బాయికి అయితే చికెన్ చేసి ఇస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒకసారి ఇది ఉప్పు అది సరిపోయింది, సరిపోయిందండి. కట్టేస్తున్నాను. ఉప్పు కూడా చూసాను, సరిపోయింది. ఈరోజైతే ఈ కర్రీస్ ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా చేయండి. ఎండు చేపలు గుడ్లు కర్రీ ఎలాగుందో, శనగపప్పు వంకాయ కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరేం కర్రీస్ వండుకున్నారో అవి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.